నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలు గ్రామంలో ఉన్నటువంటి రత్నం ఫార్మసీ కళాశాలకు నేషనల్ లెవెల్లో క్వాలిటీ గ్రేడ్ ను నిర్ధారించే నేషనల్ అసెస్మెంట్ అండ్ అగ్రియేషన్ కౌన్సిల్ న్యాక్ సంస్థ ఏ గ్రేడ్ కేటాయించినట్లుగా ప్రిన్సిపల్ డాక్టర్ వై ప్రపూర్ణ చంద్ర వెల్లడించారు ఈ సందర్భంగా కళాశాల సెక్రటరీ శ్రీ కే వేణుగోపాల్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఫార్మసీ కళాశాల విభాగంలో నాక్ లో ఏ గ్రేడ్ సాధించిన మొట్టమొదటి ఘనత రత్నం ఫార్మసీ కాలేజీకి దక్కడం ఎంతో ఆనందంగా ఉందని ఎంటిని ఘన విజయాన్ని సాధించిన అధ్యాపక బృందానికి సిబ్బందికి విద్యార్థులకు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వై ప్రపూన చంద్ర మాట్లాడారు నమస్కారం నా పేరు డాక్టర్ వై ప్రపూన చంద్ర ప్రిన్సిపల్ రత్నమించిన ఫార్మసీ సిచుయేటెడ్ ఇన్ నిన్నొ మండలం పెడతాపూరు గ్రామంలో రత్నమించిన ఫార్మసీ ఈ రోజు వెళ్ళి అక్రిడేషన్కి ఏ అప్లికేషన్ ఏ గ్రేడ్ తీసుకుంది సో దీనికి సం సహకరించిన యాజమాన్యానికి అధ్యాపక అధ్యాపేతల వందానికి విద్యార్థులకి అందరికీ నా కృతజ్ఞతలు రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ స్థాపించి ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అవుతుంది సో అప్పటి నుంచి క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎడ్యుకేషన్ ఇస్తూ పిల్లలకి రూరల్ ఏరియాలో స్థాపించి విలేజ్ పిల్లలకి అందరికీ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకి మంచి భవిష్యత్తును ఇస్తున్న యాజమాన్యానికి ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ స్కిల్ బేస్డ్ స్టడీస్ ప్రొవైడ్ చేస్తున్న రత్నం ఇన్స్ట్యూట్ ఆఫ్ ఫార్మసీ ఏ గ్రేడ్ తీసుకున్న శుభ సందర్భంలో అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాం రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ మేము గ్రాడ్యుయేషన్ లెవెల్లో బి ఫార్మసీ ఫామ్ డి అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో నాలుగు బ్రాంచ్లు ఫార్మసూటికల్ అనాలసిస్ ఫార్మసీ ప్రాక్టీస్ ఫార్మసూటిక్స్ ఫార్మకాలజీతో పాటు ఫామ్స్ ఫార్మ్ డి పోస్ట్ బ్యాక్ కోర్సెస్ కూడా ఆఫర్ చేస్తున్నాం ఈ అక్రెడేషన్ నేషనల్ అక్రెడేషన్ నుంచి వస్తుంది నేషనల్ అక్రెడేషన్ ఏ గ్రేడు మాకు ఇచ్చింది నిన్న ఈవినింగే రిజల్ట్ డిక్లేర్ చేస్తాను మాది బ్యాంక్ వచ్చేసి పెడతాపల్లూరు విలేజ్లో ఉండి టూ థౌజండ్ సెవెన్లో మేము ఎస్టాబ్లిష్ చేసాము ఇన్స్టిట్యూషన్ అండ్ ప్రొవైడింగ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ టు ద రూరల్ పీపుల్ అండ్ నెల్లూరు అండ్ నెల్లూరులో కల్లా మాది ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ నాక్ అక్రడేషన్ వచ్చిన సందర్భంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ మేనేజ్మెంట్కి మాకు కృతజ్ఞతలు దీనికి సహకరించిన విద్యార్థులకి అలాగే టీచింగ్ స్టాఫ్కి తల్లిదండ్రులకి అల్మినీకి మా ప్రత్యేక కృతజ్ఞత చదువుతుంది మీ కాలేజీలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు మా కాలేజీలో పిల్లలకి స్కిల్ బేస్డ్ ట్రైనింగ్స్ ఇస్తాం ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ ఇస్తాము అండ్ ద జాబ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అండ్ ట్రైనింగ్ టు ద స్టూడెంట్స్ టు గెట్ ద గుడ్ ఆపర్చునిటీస్ ఇన్ ద ఇండస్ట్రీస్ సో ఇవన్నీ మేము ప్రొవైడ్ చేస్తుంటాం